దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన మార్కు మార్కును గురించి, మార్కు యోహాను అనే పేరు కలిగినటువంటి ఆయన గురించి దేవుని వాక్యంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని బట్టి అతడు ఏ విధంగా దేవుని సన్నిధిలో దేవునితో నడుచుకున్నాడు అనేటటువంటి విషయాన్ని చాలా పరిపూర్ణంగా ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాము. అపొస్తల కార్యము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినప్పుడు పన్నెండు పన్నెండు ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలువుచున్నాడని తెలుసు తెలిపాను. అందుకు వారు, నీవు పిచ్చిదానవనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢంగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు పదకొండవ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు పేతురు తెలివి వచ్చి పేతురు పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలకు ప్రజలు నాకు చేయునుద్దేశించిన వాటిని అన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజంగా తెలియనని అనుకొనెను. అట్లు ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియు ఆ ఇంటికి మరియు ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. అందుకు వారు, నీవు పిచ్చిదానవనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతని చూచి విభ్రాంతి నొందిరి. అతడు ఊరకుండుడని వారికి వారికి సైగ చేసెను సైగ చేసెను చేసి ప్రభు తను చెరసాలలో నుండి ఎలాగూ తీసుకొని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరొక చోటుకి వెళ్ళెను. తెల్లవారగానే పేతురు ఏమాయను అని సైనికులలో కలిగిన గలిబిలి ఇంతంత కాదు. హేరోదు అతని కోసము వెదికినప్పుడు అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపని ఆజ్ఞాపించెను. అటు తర్వాత హేరోదు యూదయ నుండి కైసరయకు వెళ్ళి అక్కడ నివసించెను. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈ మార్క్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి గురించి మనం ఆలోచన చేస్తే ఇరవై ఐదవ వచనంలో బర్నబాయు సౌలును తన పరిచర్య నెరవేర్చిన తర్వాత మార్కు అను మారుపేరు గల యోహానును ఎంటబెట్టుకొని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి. ఈ అపొస్తల కార్యము పన్నెండవ అధ్యాయంలో మనము పన్నెండవ వచనంలో చూసినప్పుడు యోహాను మార్కు పేరు కలిగినటువంటి యోహాను గారి గృహంలో ప్రార్థన ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇల్లు మరి ఎలాగుంటున్నది అని అంటే ప్రార్థన గృహ గృహముగా తన ఇంటిని మార్చుకున్నటువంటి విషయాన్ని అపొస్తల కార్యం పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ మరి పన్నెండవ వచనం పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో హేరోదు సంఘంను హింసించుట గురించి, యాకోబును హత్య చేయబడు బడుట, పేతురు బంధింపబడుట, సంఘం యొక్క ప్రార్థన మూలంగా పేతురును దూత ఏడిపించుచున్నాడు, హేరోదు యొక్క నీచమైన మరణం గురించి ఈ పన్నెండవ అధ్యాయంలో మనకు రాయబడి ఉన్నది. యోహాను గారి గృహం ఎలా ఉన్నది? మార్కు మారు పేరు కలిగినటువంటి యోహాను గారి గృహం ఎలాగున్నది అని అంటే తన గృహాన్ని ప్రార్థన గృహంగా మార్చుకున్నటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనం తెలియపరచబడుతున్నది. అలాగనే పేతురు గారు చెరసాలలో వేయబడినప్పుడు తన కుటుంబము సంఘముగా ఏర్పడి ప్రార్థించగలిగినటువంటి కుటుంబంగా ఏర్పాటు చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హేరోది అనేటటువంటి చిన్నది వచ్చి ఆ తలుపు దగ్గర ఆయన స్వరం విని మరి తర్వాత వాళ్ళకు చెప్తే నీవు పిచ్చిదానవనిరి. అయినప్పటికీ ఆయన స్వరం అలాగనే తట్టుతూ ఉంటుండగా వచ్చి తలుపు తీసిరి. ఆయన సైగ చేసి సై మౌనంగా ఉండమని చెప్పి చెప్పగా ఆ తర్వాత అక్కడి నుంచి తాను వెళ్ళి మరి యాకోబుకు సమాచారం అందించమని చెప్పి సెలవిచ్చి ఆయన వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హేరోదు గారు మరి మరణం పొందటం గురించి కూడా ఆ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రియులారా, యోహాను మార్కు మార్కు అను యోహాను గారి గృహాన్ని తన ప్రార్థన గృహంగా మార్చుకున్నటువంటి విషయాన్ని మనం లేఖనంలో చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇరవై ఐదవ వచనంలో మనం చూసినప్పుడు మరి బర్నబాయు పౌలును బర్నబావు బర్నబాయు సౌలును తన పరిచర్య నెరవేర్చిన తర్వాత మార్కు అను మారుపేరు గల యోహానుని ఎంటబెట్టుకొని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి. మరి రెండో విషయాన్ని చూస్తే మరి ఆస్తిపరుడుగా ఆత్మీయుడుగా ఉంటున్నట్టుగా మనం ఈ లేఖనం మనం చూస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యము నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చూద్దాం. అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని మనం చూద్దాం. దాని వెల తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టెను. ఇది మనకు అర్థం కావాలంటే ముప్పై ఆరు నుంచి కు కుప్రాలో పుట్టిన లేవీడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. ఇక్కడ యోసేపు అనేటటువంటి వ్యక్తి మిగుల ఆస్తిపరుడై ఉన్నప్పటికీ దేవుని పాదాల దగ్గరికి మరి వాటిని తీసుకొని వచ్చి ఇవ్వడం అనేటటువంటిది మనము చూస్తూ ఉన్నాం. పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. అపొస్తలుల కార్యము పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై నాలుగు ఇరవై నాలుగు అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతోనూ నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. ఇతని గురించి మనం ఆలోచన చేసినప్పుడు పంతొమ్మిది నుంచి చూద్దాం. స్టెపెన్ విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికి వాక్యం బోధింపక పెనికే కృప్ర అంతియొకయు ప్రదేశముల వరకు సంచరించిరి. కు కుప్రీయుల కొందరును కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయు వచ్చి అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారిలో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గురించిన సువార్త ప్రకటించిరి. ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి. వారిని గురించిన సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొని కొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమ పక్షమున చేరిరి.
బహుజనులు ఏం చేసిండ్రు? ప్రభు పక్షమున చేరి ఉన్న విషయాన్ని ఈ పదకొండు ఇరవై నాలుగులో మనకు గుర్తు చేస్తుంది. అంతేకాకుండా సత్పురుషుని విషయంగా మరి అభినందించినటువంటి విషయాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్నది. మరి కొలసై పత్రికలో నాలుగో అధ్యాయము పదహ పదే వచనాన్ని మనం చూసినప్పుడు కొలసై నాలుగు పదే వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదే వచనం, నాలుగు పది. నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గురించి మీరు ఆజ్ఞలు పొందితిరి. ఇతడు మీ యొద్దకు వచ్చిన ఎడల అతన్ని ఇతన్ని చేర్చుకొనుడి. ఇతన్ని ఏం చేయమంటుంది? చేర్చుకోమని చెప్పి సెలవిస్తూ ఉంటున్నారు. చేర్చుకోమని సెలవిస్తూ ఉంటున్నారు. ఎందుకు అనంటే దేవుని యొక్క పనిలో నమ్మకస్తునిగా ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క పనిలో నమ్మకస్తునిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇతన్ని చేర్చుకోమంటున్నాడు. అంటే చేర్చుకోవద్దు అనగలిగినటువంటి మాటను మనము ఇక్కడ గమని అంటే లేదా మా పదం. ఎందుకు అనంటే చేర్చుకోమని చెప్పి మార్కు గురించి చెప్పబడి ఉన్నది. మరి మన జీవితంలో కూడా నమ్మకత్వాన్ని ఎప్పుడు కూడా మనం పోగొట్టుకోకుండా ఉండేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే నమ్మకత్వాన్ని మనం పోగొట్టుకుంటే అది కష్టతరమైనటువంటి విషయముగా పరిగణించబడుతూ ఉంటున్నది. మరి అలాగునే బర్నబా చేత అంతియొకయ సంఘమునకు తేబడి తనకు తోడుగా సంఘంలో సహకారిగా ఉండడానికి అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయం ఇరవై ఐదులో చూపబడుతూ ఉన్నది. అలాగనే మొదటి మిషనరీ దండయాత్ర పరిచర్యలో పౌలు పాలు పొందినవాడు. ఈయన ఏం చేసిండు? మొదట మిషనరీగా ఆయన ఉంటూ ఉన్నటువంటి విషయాన్ని మనకు గుర్తు చేస్తుంది. అపోస్తల కార్యము పదమూడో అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ మనకు కొన్ని వాక్య భాగాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అపోస్తల కార్యం పదమూడో అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూద్దాం. అపోస్తల కార్యం పదమూడు ఐదవ వచనంలో చూసినప్పుడు మరి నాలుగు నుంచి చూద్దాం. కాబట్టి మీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలుకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కురుప్ర కుప్రాకు వెళ్ళిరి. వారు సలోమిలో ఉండగా యూదుల సమాజ మందిరంలో దేవుని వాక్యం ప్రచురింప ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. వారు ఆ ద్వీప మందంతటా సంచరించి పాపులను ఊరికి వచ్చినప్పుడు గారడివాడును అబద్ధ ప్రవక్త అయిన బరియే బరు యేసు అను ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకం గల వాడై సెరిగి పౌలు అను అధిపతి యొద్ద నుండి అతడు బర్నబాను సౌలును పిలిచి దేవుని వాక్యం వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నం చేసి వారిని ఎదిరించెను. వెలుమ అను పేరునకు గారడివాడని అర్థము. ఇక్కడ ఐదవ వచనాన్ని చూసినప్పుడు వారు సలోమిలో ఉండగా యూదుల సమాజ మందిరంలో దేవుని వాక్యం ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయుచుండెను. యోహాను గారు ఏం చేసిండ్రు? ఉపచారము చేయుచు ఉన్నాడు. ఎందుకు అని అంటే దేవుని యొక్క పనిలో ఉపచారము చేయడం చాలా మంచిది. అలా చేస్తూ ఉంటూ ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అలాగనే పదమూడవ వచనాన్ని కూడా మనం చూద్దాం. అపోస్తల కార్యము పదమూడు పదమూడును కూడా చూద్దాం. తర్వాత పౌలును అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంపులియలోనున్న పెర్గేకు వచ్చిరి. అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను. అప్పుడు చూస్తే ఇక్కడ చూసినప్పుడు మరి మార్కు మనసు గొప్పదిగా ఉంటూ ఉన్నది. అలాగునే పరిచారం చేసేటటువంటి లక్షణాలు ఉంటున్నాయి, ప్రార్థన చేసేటటువంటి లక్షణాలు ఉంటున్నాయి, పరిచర్యలో సహాయం చేసేటటువంటి లక్షణాలు ఉంటూ ఉన్నాయి. మరి తోడుగా వచ్చి ఎంబడ వచ్చి సహా పంపి వచ్చేటటువంటి అలవాట్లు కలిగినటువంటి వారిగా మార్కు గారి జీవితంలో మనం ఆలోచన చేయగలుగుతూ ఉన్నాం. అలాగునే పదహైదో అధ్యాయము పద ముప్పై ఎనిమిదవ వచనాన్ని కూడా చూద్దాం. అపోస్తల కార్యం పదహైదు ముప్పై ఎనిమిది పదహైదు ముప్పై ఎనిమిది. అయితే పౌలు పంపులియలో పని కొరకు తమతో కూడా రాక తమ్మును విడిచి వానిని ఎంట పెట్టుకొని పోవుట యుక్తము కాదని తలంచెను. ఇక్కడ మరి ముప్పై ఆరు నుంచి చూస్తున్నప్పుడు, కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యం ప్రచురి ప్రచురించితిమో ఆయా ప్రతి ఆయా ప్రతి పట్టణంలో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళిరి. వారిని ఎలాగున్నారో మనం చూద్దామని పౌలు బర్నబాతో అనెను. అప్పుడు మార్కు అను పేరు గల పే మార్కు అను మారు పేరు గల యోహానుని ఎంటబెట్టుకొని పోవుటకు బర్నబా ఇష్టపడెను. ఏం చేసిండు బర్నబా? ఇష్టపడ్డాడు ఆయనను ఎంట పెట్టుకొని వెళ్ళడానికి. అయితే పౌలు పంపులియాలో పని కొరకు తమతో కూడా రాక తమ్మును విడిచి వానిని ఎంటబెట్టుకొని పోవుట యుక్తము కాదని తలంచెను. వారిలో తీవ్రమైన వాదము కలిగిన కలిగినందున వారు ఒకనినొకడు విడిచి వేరైపోయిరి. బర్నబా మార్కును ఎంటబెట్టుకొని ఓడ ఎక్కి కుప్ కుప్రాకు వెళ్ళెను. పౌలు శీలను ఏర్పరచుకొని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంఘములకు స్థిరపరచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను. ఇక్కడ మార్కు మార్కు మార్పేరు కలిగినటువంటి యోహాను గారి జీవితంలో ఉన్న గొప్ప లక్షణాలను ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఆయనకున్నటువంటి ఆలోచనలు, ఉద్దేశాలను దేవుని వాక్యానుసారముగా ఏవైతే రాయబడి ఉన్నాయో వాటిని మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మనం కూడా మంచి లక్షణాలు కలిగి ఉండాలనేటటువంటి ప్రయత్నాన్ని మనం కొనసాగిస్తూ ఉంటాము. కానీ అనేక మార్లు తప్పిపోతూ ఉంటాం. ఉండాలని అనుకుంటాం కానీ తప్పిపోతూ ఉంటాం. కానీ ఆ లక్షణాలను తప్పిపోకుండా ఉంటూ ఉన్నాడనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాంటి లక్షణాలు మనలో కూడా తప్పకుండా ఉండాలి. ఉంటేనే దేవుని దగ్గర మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని యొక్క మేలును మనం పొందుకుంటాము. మరి దేవుని యొక్క సాక్షిగా మనం నిలబడతాము. దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వారిగా మనం ఉంటామనేటటువంటిది లేఖనాలు మనకు తెలియపరచబడుతున్నది. మార్క్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి ఆయన ప్రభువునందు నిద్రించి ఉన్నప్పటికీ ఆయనను గురించి మనము ఇప్పటికీ మాట్లాడుకోగలుగుతున్నాం. దాని అర్థం ఏమిటి అని అంటే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని ప్రణాళిక, ఆయన జీవ గ్రంథములు రాయి రాసి పెట్టడానికి ఆయన చేసినటువంటి పని ఇంకా చాలా ఉన్నప్పటికి కూడా చాలా ఉన్నప్పటికి కూడా మనకు కొద్దిగా రాసి ఉంచి ఉండవచ్చు. మరి అలాగనే మనకు చూసినప్పుడు మరి ఫిలేమోను పత్రిక ఇరవై నాలుగో వచనంలో చూసినప్పుడు మరి బర్నబా ఆదరణ హెచ్చరిక మార్కును పరిచర్యలో బర్నబా ఆదరణ హెచ్చరిక మార్కును పరిచర్యలో పురికొల్పి తోటి యోధునిగా తీర్చినదైనటువంటి విషయాన్ని ఫిలేమోను పత్రికలో ఇరవై నాలుగో వచనంలో మనం గమనిస్తూ ఉంటూ ఉన్నాం. చివరిగా పౌలు చేత ప్రయోజనకరమైన వాడుగా ఎంచబడుట గురించి పిలువబడుట తిమోతి పత్రిక రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనంని మనం చూద్దాం. తిమోతి పత్రిక రెండవ అధ్యాయము రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదే వచనం నాలుగో అధ్యాయము పదే వచనాన్ని చూసినప్పుడు తొమ్మిది నుంచి చదువుకుందాం. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. క్రెస్కే గలతీయకును తీతు దల్మాతీయకును వెళ్ళిరి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును ఎంటబెట్టుకొని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. మార్కు ఇలాంటి వాడంట, పరిచారము సేవకునికి పరిచారం చేయుటకు ప్రయోజనకరమైనటువంటి వాడుగా గుర్తింపు పొంది ఉంటున్నాడు. ఒక వ్యక్తిని ఒకరు మనం పిలుచుకోవాలి అని అంటే వారి యొక్క దేవుని పనిలో పాలిభాగస్తుడయ్యేటటువంటి వ్యక్తులను తప్పకుండా పై వాళ్ళు మనల్ని పిలుచుకుంటూ ఉంటారు. పనిలో నమ్మకం లేకపోయినప్పుడు లేదా పనిలో అతని అవసరత లేనప్పుడు వారు పిలుచుకోరు. కానీ ఇక్కడ బర్నబాకు సహకారిగా ఉంటూ ఉన్నాడు, అలాగనే పౌలు గారికి సహకారిగా ఉంటూ ఉన్నాడు. అనేకులకు మాదిరికరంగా పరిచారకునిగా పనిచేయడానికి, దేవుని పనిలో నమ్మకంగా ఉండడానికి మరి మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను గారిని ఎంట పెట్టుకొని వెళ్ళడానికి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నది. అనేకులు ఎంట పెట్టుకొని పోతూ ఉంటూ ఉన్నారు. ఎందుకనంటే దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉంటున్నటువంటి మార్కు జీవితాన్ని ఈ రాత్రి కాలమందు మనం గుర్తు చేసుకుంటున్నాం ప్రియులారా.